నిజంగా ఏ చెప్పుతోటి కొట్టాలరా? ఆడోళ్ళు గింతగనం తెగించిపోయినరు. ఎందుకు ఇంత బరి తెగిస్తున్నారు ఈ ఆడవాళ్ళు? అసలు గింత కామంతో కొట్టుక చస్తున్నారేంది ఈ దరిద్రులంతా? ఇది ఎంత ఘోరమైన సంఘటన నాన్న. ఇప్పుడే వచ్చింది వీడియోలు చేస్తూ ఉంటే. విశాఖపట్నంలో జరిగింది ఇది. డిగ్రీ చదువుతుండట అబ్బాయి, 22 ఏళ్ళు ఉన్నాడు ఆ పిల్లోడు. ఆ కాలేజీలో టీచర్స్ ఉంటారు కదా, ఇద్దరు టీచర్స్ అట పిల్లోని లైంగికంగా వేధిస్తున్నారట. ఇదైతే మరీ చిత్రము. ఆడపిల్లల్ని వేధించంగా చూసినాం లైంగికంగా, కానీ మగపిల్లల్ని కూడా ఇట్లా వేధిస్తారా ఆడవాళ్ళు? ఇదైతే మరీ టూ మచ్ రా. ఆ పిల్లోడు వాళ్ళ బాధ తట్టుకోలేక, రికార్డ్స్ ఉంటాయి కదా, రికార్డ్స్ రాస్తే సంతకాలు పెట్టకపోవడం అట, మంచిగా రాసినా కానీ మార్కులు వేయకపోవడము, ఇలా నానా రకాలుగా టార్చర్ పెట్టిరట పిల్లోని లొంగ తీసుకోవడానికని. ఆ పిల్లోడు ఆ బాధ భరించలేక పోయి ఉరి పెట్టుకొని చనిపోయిండు. ఇప్పుడు మొత్తం ఆ పిల్లోడు వాట్సాప్ తీస్తే మొత్తము డీటెయిల్స్ బయటకు వస్తున్నాయి. నిజంగా ఈ టీచర్లని ఏ చెప్పుతోటి కొట్టాలి? ఇదైతే చిచి రామరామ అనిపిస్తుంది నాకైతే. దేవుడా ఎక్కడున్నావు నువ్వు అనిపిస్తుంది. మగోళ్ళే ఆడపిల్లల్ని వేధిస్తున్నారంటే ఇక ఆ మగపిల్లల్ని కూడా ఆడోళ్ళు ఇట్లా వేధిస్తున్నారంటే ఛీ, ఇక సమాజం ఎక్కడ పోతుందో ఏమో. నిజంగా ఆడోళ్ళు ఇక తల వంచుకోవాల్సిందే ఇక. ఇంత అసహ్యం వేస్తుంది ఇది వింటుంటే అన్ని.